Welcome to T S twenty four news. పట్టా పగ్గాలు లేకుండా పెరిగిపోతోంది బంగారం రేట్. ఏ రోజుకు ఆ రోజు సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తోంది. బంగారం ధర పెరుగుతోందంటే అది కొన్న వాళ్ళలో ఆనందం ఉండాలి, కానీ ప్రస్తుతం బంగారం కొంటున్న వాళ్ళతో ఒక రకమైన భయం మొదలైంది. ఎందుకంటే బంగారం ధర నిజంగా పెరుగుతోందా లేక ఎవరైనా కావాలని పెంచుతున్నారా అనే సందేహం వారిని వెంటాడుతోంది.
రెండు వేల ఇరవై ఐదులోనే బంగారం ధర అరవై శాతం పెరిగింది. ఇది మామూలు పెరుగుదల కాదు, అసాధారణమైన పెరుగుదల. ఇది ఒక రకంగా బబుల్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఈ బబుల్ ఎప్పుడైనా పగిలిపోవచ్చని, సామాన్యులు ఆ ట్రాప్లో పడవద్దని హెచ్చరిస్తున్నారు. బంగారం ధర ఈ స్థాయిలో పెరుగుదలకు విదేశీ సంస్థల రిపోర్ట్ మాయాజాలం కూడా కారణం కావచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మార్కెట్ గరిష్ట స్థాయిలో ఉన్నప్పుడు గోల్డ్మన్ సాక్స్, జేపీ మోర్గన్ వంటి పెద్ద పెద్ద విదేశీ రీసెర్చ్ సంస్థలు బంగారం ఇంకా పెరుగుతుంది అంటూ పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తాయి. సామాన్యులు ఆ రిపోర్ట్స్ నమ్మి ఎగబడి కొంటారు. అదే సమయంలో ఆ సంస్థలు, పెద్ద ఇన్వెస్టర్లు తమ దగ్గర ఉన్న బంగారాన్ని మెల్లగా అమ్ముకుని లాభాలు తీసుకుంటారు. చివరికి రేట్లు పడిపోయాక వాళ్ళు లాభాల్లో ఉంటారు. గరిష్ట రేటుకు కొన్న సామాన్యులు మాత్రం నష్టాల్లో చిక్కుకుంటారు. ఏదైనా వస్తువు ధర సప్లై, డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ బంగారం ధర మాత్రం లండన్, న్యూయార్క్లో ఉండే కొన్ని పెద్ద బ్యాంకులు కూడబలుక్కుని ధరను ఫిక్స్ చేస్తాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఏదైనా వస్తువు ధర సప్లై అండ్ డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ బంగారం ధర మాత్రం లండన్, న్యూయార్క్లో ఉండే కొన్ని పెద్ద బ్యాంకులు కూడబలుక్కుని ధరను ఫిక్స్ చేస్తాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో జేపీ మోర్గన్ బ్యాంక్ స్పూఫింగ్ అనే టెక్నిక్ వాడి గోల్డ్ రేటును అమాంతం పెంచేసింది. కొనాలని లేకపోయినా లక్షల కొద్దీ ఫేక్ ఆర్డర్స్ పెట్టి రేటు పెరిగాక ఆర్డర్స్ క్యాన్సిల్ చేయటమే స్పూఫింగ్ టెక్నిక్. ఈ నేరం బయటపడటంతో ఆ బ్యాంక్ ఏకంగా తొమ్మిది వందల ఇరవై మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో సుమారు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జరిమానా కట్టింది. దీన్ని బట్టి మార్కెట్ మానిప్యులేషన్ నిజమేనని తెలుస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో అనేక కుంభకోణాలకు పాల్పడిందని, ఇప్పుడు ఎక్సైజ్ శాఖలో మరో స్కామ్ కు తెరలేపిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao తెలిపారు. రాష్ట్రంలో మైక్రో బ్రూవరీస్ పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ సుమారు యాభై కోట్ల ఎక్సైజ్ కుంభకోణానికి స్కెచ్ వేసిందని ఆయన ఆరోపించారు.
తెలంగాణ భవన్లో మీడియా ప్రతినిధులతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ రాష్ట్రంలో మైక్రో బ్రూవరీలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించగా దీనికి రాష్ట్ర వ్యాప్తంగా నూట పది దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. వీటిలో తొలుత ఇరవై ఐదు మందికి ఇవ్వాలని నిర్ణయించారని, ఇందులో ముఖ్య నేత కోటా ఇరవై ఒకటి, మంత్రి కోటా నాలుగైనా డిసైడ్ చేశారని తెలిపారు. ముఖ్య నేతలకు తోడు నీడగా ఉంటూ ఆయన ఇంట్లోకి కారు నేరుగా వెళ్లే వ్యక్తి ఇటీవల వైకుంఠ ఏకాదశికి తిరుపతికి వెళ్లే ముఖ్య నేతకు తోడు నీడగా ఉంటూ ఆయన ఇంట్లోకి కారు నేరుగా వెళ్లే వ్యక్తి ఇటీవల వైకుంఠ ఏకాదశికి తిరుపతికి వెళ్తే ముఖ్య నేతకు ఆయన నీడగా ఉన్నారని harish rao పేర్కొన్నారు. ఒక్కో బ్రూవరీకి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లుగా ధర నిర్ధారించారని, ఇందులో ముఖ్య నేత తోడు నీడకు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు కాగా మిగతా ముప్పై లక్షలు మాత్రం మంత్రికి కేటాయించాలని డిసైడ్ అయ్యారని విమర్శించారు.
బ్రూవరీల ఫీజు కాకుండానే ఇలా సుమారు యాభై కోట్లు అక్రమంగా వస్తున్నట్లు చెప్పారు. వైన్స్కు అత్యధిక దరఖాస్తులు వస్తే లక్కీ డ్రా తీస్తున్న తరహాలోనే మైక్రో బ్రూవరీలను పారదర్శకంగా ఏర్పాటు చేయాలి తప్ప ప్రభుత్వ పెద్దలు మద్యం సొమ్మును వాటాలు వేసుకొని పంచుకోవడం ఏమిటని harish rao ప్రశ్నించారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ సరఫరా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పాయింట్ ఐదు సున్నా సున్నా కోట్ల బకాయి పడిందని harish rao విమర్శించారు. కొన్ని బకాయిలు పదహారు నెలలుగా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు ఒకటి నుంచి రెండు నెలలకు మించి బకాయిలు లేవని, బీఆర్ఎస్ హయాంలో ఎనభై శాతం బిల్లులు తక్షణమే చెల్లించామని గుర్తు చేశారు. పెండింగ్ బిల్లుల కారణంగా మద్యం సరఫరా సంస్థలు బ్రీజర్ సరఫరాను నిలిపివేశాయని చెప్పారు. చాలా షాపుల్లో ఇప్పుడు ఆ సరుకు దొరకడం లేదని అన్నారు. ఇతర మల్టీనేషనల్ కంపెనీలు కూడా తమ బకాయిలు తక్షణమే చెల్లించకపోతే మద్యం సరఫరాను నిలిపివేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ లేఖలు రాసినట్టు, ఈ మెయిల్ పెట్టినట్టు వివరించారు. వాటాలు పంపకాల్లో తేడాల్లోనే బిల్లులు చెల్లింపులు ఆగిపోయాయని ఆరోపించారు. రానున్న రోజుల్లో మరికొన్ని బ్రాండ్ నిలిపివేసే పరిస్థితి ఉందన్నారు. ఫలితంగా రాష్ట్రానికి మద్యం ఆదాయం దెబ్బతినే ప్రమాదముందని పేర్కొన్నారు. ఇప్పటికే హోలోగ్రామ్ టెండర్ల విషయంలో తన అల్లుడికి కావాలని ముఖ్యనేత, తన కుమారుడికి కావాలని మంత్రి పట్టుబట్టారని, వీరిద్దరి మధ్య కొట్లాటతో ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి బలిపశువుగా మారారని తెలిపారు. వీరితో పోరు పడలేక సదరు అధికారి స్వచ్ఛంద పదవి విరమణ చేసి వెళ్లిపోయారని గుర్తు చేశారు.
తాను బీఆర్ఎస్ కి రాజీనామా చేయలేదని తెలుపుతూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బుధవారం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు లేఖ రాశారు. పార్టీ ఫిరాయింపు మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇచ్చిన పిటిషన్ పై విచారణకు రావాలని కోరుతూ స్పీకర్ నోటీసులు పంపిన నేపథ్యంలో దానం ఈ లేఖ రాసినట్టు తెలుస్తోంది.
మీడియా కథనాల ఆధారంగా పార్టీ మారినట్లు బీఆర్ఎస్ భావిస్తున్నదని వివరించారు. బీఆర్ఎస్ అనర్హత పిటిషన్లోని అంశాలపై మాత్రమే వివరణ ఇస్తున్నానని పేర్కొన్నారు. గతంలో కోర్టు తీర్పులను అనుసరించి బీఆర్ఎస్ అనర్హత పిటిషన్ చెల్లుబాటు కాదని తెలిపారు. అనర్హత పిటిషన్ తర్వాతి పరిణామాలను అనుబంధ సమాచారంగా అంగీకరించవద్దని విజ్ఞప్తి చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన విషయాన్ని పరిగణలోకి తీసుకోవద్దని పరోక్షంగా స్పీకర్ను కోరారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారన్న పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగుతూనే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఫాంపై ఎంపీగా పోటీ చేయడం తెలిసిందే. బీఆర్ఎస్ నుంచి గెలుపొంది కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యే దానం నాగేందర్కు స్పీకర్ గడ్డం ప్రసాద్ నోటీసులు జారీ చేశారు. నాగేందర్ అనర్హత పిటిషన్పై ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. దానంపై అనర్హత వేటు వేయాలని కోరుతూ పిటిషన్ ఇచ్చిన B R S M L A Padi Kaushik Reddy, B J P M L A Eleti Maheshwar రెడ్డిని కూడా ముప్పైన జరిగే విచారణకు హాజరు కావాలని స్పీకర్ నోటీసులు పంపారు. కారు గుర్తుపై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని ఆరోపిస్తూ వారిపై స్పీకర్ అనర్హత వేటు వేయడంలో జాప్యం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టు ఈ నెల పంతొమ్మిదిన స్పీకర్కు కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది. ఎమ్మెల్యేల పిటిషన్లపై చర్యలు తీసుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో నాగేందర్కు స్పీకర్ నోటీసులు ఇవ్వడం ఆసక్తిగా మారింది.
kcr రాష్ట్రానికి సెగబెడితే కాంగ్రెస్ ఎగబెట్టుడు, రాష్ట్రాన్ని పండబెట్టుడు తప్ప చేసిందేమీ లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. kcr కరెంటును సగబెట్టిండు, మంచినీళ్లు సగబెట్టిండు, పల్లెటూర్లు పట్టణాలను సగబెట్టిండు. రేవంత్ రెడ్డి ఏమో అన్ని ఎగబెట్టుడు, ఎండబెట్టుడు, రాష్ట్రాన్ని పండబెట్టుడు తప్ప ఏమీ చేయలేదని ఆయన వ్యాఖ్యానించారు.
ఈ సందర్భంగా ktr మాట్లాడారు. ఓపిక లేని, తెలివిలేని సీఎం రాష్ట్రాన్ని నడుపుతున్నాడని ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు పాలన చేతకావడమే లేదని వ్యాఖ్యానించారు. సీఎం కథ చూస్తే ముఖం బాగాలేక ఎనకట ఎవరో అద్దం పగలగొట్టినట్టుంది అని ఎద్దేవా చేశారు. అధికారంలోకి రాకముందు అడ్డమైన అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఇప్పుడు నడప చాతనైతలేదు అని అంటున్నారని మండిపడ్డారు. తెల్లారితే లేస్తే కేసీఆర్ను తిట్టుడు తప్ప ఇంకోటి లేదని వాగ్బాణాలు సంధించారు. మేము రెండు వేల రైతు బంధు ఏమైంది అని అంటే లాగుల తొండలిస్తా, రెండున్నర వేలు ఇస్తానంటివి ఏం సంగతి అంటే నీ పేగులు మెడలేసుకుంటా, తులం బంగారం ఏమైంది అని గట్టిగా అడిగితే గుడ్లు బీకి గోటీలాడుకుంటా, ఇట్లా బెదిరించుడు, పచ్చి అబద్ధాలపై పరిపాలన చేయడం అలవాటు చేసుకున్నారు అని విమర్శించారు.
మీరు చూస్తున్నారు, ముఖం బాగాలేక వెనకటి కూడా అద్దం బల కొట్టిండట. గట్లున్నది రేవంత్ రెడ్డి కథ. నడప శాత అయితే లేదు. అప్పుడేమో అడ్డమైన అబద్ధాలు చెప్పిండు, గద్దెనెక్కి కూర్చున్నాడు. ఇలా నడప శాతనైతే లేదు. తెల్లారులేస్తే కేసీఆర్ని తిట్టుడు తప్ప ఇంకొక పని శాత కాదు. ఏమైందిరా భయ్ నీ పదిహేను వేల రైతు బంధు అంటే లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. ఏమాయిరా రెండు వేల ఐదు వందలు వారి రెండున్నర వేలు ఇస్తా అంటివి, నూరు రోజులు ఇస్తా అంటివి, ఏం సంగతి అంటే నీ పే పేగులు మెడలు వేసుకుంటా అంటాడు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమాయ తులం బంగారం అంటే గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు. బెదిరిచ్చుడు, పచ్చి అబద్ధాలు చెప్పుడు.
పాలన చేతగాకే అప్పుల పేరుతో రేవంత్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ktr విమర్శించారు. kcr రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండని కాంగ్రెసోళ్లు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకటే బాకా ఊదుతున్నారు. ఒక మంత్రేమో ఆరు లక్షల కోట్లు అంటారు, మరో మంత్రి ఏడు లక్షల కోట్లు అప్పు అంటారు, ముఖ్యమంత్రేమో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు అని అంటాడు. పరిపాలిస్తున్న మీకే స్పష్టత లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. తెలంగాణ అప్పులపై ఓ బీజేపీ ఎంపీ పార్లమెంట్లో అడిగితే kcr గద్దెనెక్కినాడు రెండు జూన్ రెండు వేల పద్నాలుగు నుంచి డెబ్బై రెండు వేల కోట్ల అప్పు ఉంటే kcr గద్దె దిగినాడు మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు మాత్రమేనని కేంద్రం స్పష్టం చేసిందని వివరించారు.
kcr అప్పుల పాలు చేసిండు, ఇది వినాలి జాగ్రత్తగా. kcr అప్పుల పాలు చేసిండు అంటుర్రు, మీరు జాగ్రత్తగా వినాలే, పది మందికి చెప్పాలి. ఎంత దుర్మార్గమైన ప్రచారం అంటే పెద్దలు చెప్తారు, అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్పాలి అని. ఒక మంత్రి ఏమో ఆరు లక్షల కోట్ల అప్పు అంటాడు, ఇంకో మంత్రి ఏడు లక్షల కోట్ల అప్పు అంటాడు, ముఖ్యమంత్రి ఏమో ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది అంటాడు.
ప్రజల గురించి పట్టించుకునే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికే లేదని, అందుకే ఇచ్చిన అన్ని హామీలను తుంగలో తొక్కిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. అన్ని వర్గాలను మోసం చేస్తున్న కాంగ్రెస్ కు ప్రజలు బుద్ధి చెప్పి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు బీఆర్ఎస్ వెంట నిలబడతారని ktr ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా ktr కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. రెండు సంవత్సరాల్లో అన్ని రంగాల్లో విఫలమైన కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా పోరాడి అద్భుతమైన విజయం సాధించాలన్నారు. ఈ ఎన్నికల్లో అందరూ కలిసి సమిష్టిగా ఎన్నికల్లో పోరాడాలని ktr కోరారు. కేవలం మున్సిపల్ ఎన్నికలు మాత్రమే కాకుండా రానున్న ప్రతి ఎన్నికల్లోనూ గులాబీ జెండాకు, కారు గుర్తుకు మద్దతు ఇచ్చి కేసీఆర్ను తిరిగి ముఖ్యమంత్రిని చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో కాంగ్రెస్, పన్నెండేళ్లుగా దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎలాంటి అభివృద్ధి చేయకుండా టైంపాస్ చేస్తున్నాయని, అందుకే తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీల పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడిందని ktr అన్నారు. తెలివిలేని వ్యక్తి రాష్ట్రాన్ని పాలిస్తున్నారని, రేవంత్ రెడ్డికి పరిపాలన చాతన కావడం లేదని విమర్శించారు. అడ్డగోలు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి వాటిని అమలును పూర్తిగా విస్మరించారని, హామీల అమలును ప్రశ్నిస్తే బెదిరింపులు, కేసులు, అబద్ధాలకు దిగుతున్నారని ktr ఆరోపించారు.
అంటే ఆల్రెడీ మున్సిపల్ ఎలక్షన్లు ప్రారంభమైనాయి, ఇప్పటికే ప్రచారం జరుగుతున్నది. ఇవాళనే నామినేషన్లు కూడా షురు అయినాయి, మీకు తెలుసు. మరి మీరు వల్ల వాపస్ పోవాలి. వర్ధన్నపేట మున్సిపాలిటీ కూడా తప్పకుండా మళ్ళీ పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి హృదయపూర్వకంగా నేను పెద్దల్ని కోరుతా ఉన్నా.
రాష్ట్రంలోని రైతులు రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం అందజేస్తూ యాసంగి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా నిధులు అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వ వర్గాలు ఇటీవల పేర్కొన్నాయి. అయితే రాష్ట్రంలో తాజా పరిణామాల నేపథ్యంలో రైతు భరోసాను ఇంకా సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
ఆర్థిక శాఖ ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల నిధులు సమీకరణలో ఉంది. అయితే బడ్జెట్ కసరత్తు, కేంద్ర సాయాలు, రాష్ట్ర తాజా ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఆర్థిక పరిస్థితులు పెద్దగా ఆశాజనకంగా లేవు. అయినప్పటికీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేయాలని భావిస్తుంది. అర్హులకే లబ్ధి చేకూర్చాలనే యోచన కారణంగా స్వల్ప ఆటంకాలు ఎదురవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. సాగులో ఉన్న భూములను పక్కాగా గుర్తించేందుకు ప్రభుత్వం చేపట్టిన శాటిలైట్ సర్వే కారణంగా ఈ జాప్యం జరుగుతోంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సర్వే నివేదిక అందాక కేవలం పంట సాగు చేస్తున్న రైతులకు మాత్రమే రైతు భరోసా నిధులు అందనున్నాయి. సాగు చేయని భూములకు ఈసారి నిధులు జమ నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పారదర్శకత కోసమే ఈ నిబంధనలు అమలు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. నేను మీ Kaveri. Stay tune T S twenty four news.